వృషభ రాశి వారి జీవితంలోకి మరో 48 గంటల్లో ఒక వ్యక్తి వస్తున్నాడు. మీ జీవితం తారుమారు అవుతుంది. పనులన్నీ మానేసుకుని ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వాళ్ళ జీవితాలకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఈ రాశి జీవితంలో ఒక వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మీరు నెంబర్ 1గా మీ జీవితంలో ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు? మరి ఈ రాశి వాళ్లకు మరో 48 గంటల్లో వీరి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి ఏ విధంగా రాబోతున్నారు? ఆ శివయ్య అనుగ్రహంతో మీకు రాబోయే రోజులన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి? ఏ వ్యక్తి కారణమవుతాడు? మీ జీవితంలో శుభాలు జరగటానికి ఆ వ్యక్తి వలన ఏ విధంగా మీరు మహర్జాతకులు అవుతారు? మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీరుతాయి అని పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు మీ బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితం అనే చెప్పాలి. ఎందుకంటే మరో 48 గంటల్లో ఈ రాశి వారికి అంతా కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అవునండి, పూర్వజన్మలో కొన్ని పుణ్యఫలం రేపటి నుండి కూడా మీకు మీ యొక్క జీవితంలో తలరాత మార్చేటటువంటి వ్యక్తి రాబోతున్నాడు, తీసుకురాబోతున్నాడు. దాని కారణంగానే మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి ఆ వ్యక్తి వలన టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసున్న అటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి ఐడియాస్ కానీ సలహాలు, సూచనలు మీకు ఎంతగానో హెల్ప్ అవుతాయి. ఇప్పుడు రాబోయే రోజులలో అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో కూడా మీకు రాబడి అనేది బాగా పెరగబోతుంది. ఈ సమయంలో మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతుంది. మరి ముఖ్యంగా ఈ వృషభ రాశి జాతకులకు వీరి జాతకంలో మరో 48 గంటలలో ఎన్నో కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీ యొక్క లైఫ్ అనేది ఎంతో వినూత్నంగా మారిపోతుంది. ఇదంతా కూడా జరగటానికి గల కారణం ఆ వ్యక్తి. ఇక ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ రూపంలో కూడా కావచ్చు, భాగస్వామ్య వ్యాపారం కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా ఈ రాశి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలాగే ఈ వృషభ రాశి వారికి మరో 48 గంటల్లో మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో తోడ్పడతాడు అండ్ సపోర్ట్ చేయబోతూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు తోడై అన్ని విధాలుగా కూడా మీ పనులలో మీకు సపోర్ట్గా ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ సమయంలో మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోని మంచి చర్యలను మీరు చక్కగా గ్రహించి ముందుకు వెళుతూ ఉంటారు. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వటంతో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు ఎంతగానో హెల్ప్ అవుతూ ఉంటాయి. మీకు మీ జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మీరు మాట్లాడాలో ఈ విధంగా మీరు మెలగాల్సి ఉంటుందో ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఇప్పుడు ఒక గురువులాగా బోధిస్తారు, ఒక ఫ్రెండ్ లాగా ఉంటారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ జీవితంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. అందువలన మీరు చేస్తూ ఉన్న వ్యక్తి, చూస్తూ ఉన్న వ్యక్తి వృత్తి ఉద్యోగంలో వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసేటటువంటి ప్రయత్నాలను ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించని దానికంటే కూడా మీకు ఈ సమయంలో రెట్టింపు విధంగా లాభాలు అనేవి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఈ సమయంలో మీకు 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ సమయంలో మీరు గొప్పగా పేరు తెచ్చుకుంటారు. అలాగే స్టూడెంట్స్ విషయంలో చూసినట్లయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరు పరీక్షలలో మంచిగా సక్సెస్ అనేది అవుతారు. ర్యాంకులు సాధించే అవకాశం కూడా వీళ్ళకి కనిపిస్తూ ఉంది. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలో కూడా మీరు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ టైంలో మీరు 1కి 2 వ్యక్తిగతమైనటువంటి సమస్యలు పరిష్కరించుకోవటానికి మీకు మంచి మార్గం అనేది లభించనుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా ఈ సమయంలో మీరు పరిష్కారం అవుతాయి, చేసుకోగలుగుతారు కూడా. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి కూడా ఇప్పుడు ఈ సమయం అనేది ఎంతో అనుకూలంగా ఉంది.
ఇబ్బందులతో పాటు సంతోషం, ఆనందం, అలాగే శాంతి కూడా లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావటం కానీ లేదా ఉన్నత విద్యను మీరు అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో మీకు సీటు రావటం కానీ జరగబోతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవటంతో పాటుగా స్టూడెంట్స్కి వర్క్ చేసుకోవటానికి కూడా పర్మిషన్స్తో కూడుకున్నటువంటి వీసా మీకు లభించడంతో వాళ్ళు విదేశాల్లో చదువుకునేటటువంటి మీరు సపోర్ట్ స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకునే వీలు ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీ లైఫ్ పార్ట్నర్ తరపు నుంచి కూడా మీకు ఆస్తి కలిసి రావటానికి మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కోరుకున్నటువంటి జాబ్ మీకు లభించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అందులో మీకు స్థిరత్వం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు వృత్తి వ్యాపారాలకు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తుంది. డాక్టర్, స్కూల్, లాయర్, స్కూల్ అదేవిధంగా ఇతర ప్రొఫెషనల్ అందరికీ కూడా మీకు ఈ సమయంలో అవకాశాలు అనేవి బాగా రాబోతూ ఉన్నాయి. క్లయింట్లు బాగా పెరగబోతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు శుభవార్తలు వినాలని లేదా మీరు శుభకార్యాలు చేయటం కానీ కనిపిస్తున్నాయి. అలాగే ఈ వృషభ రాశి వారికి కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధాన్ని నిశ్చయమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఎవరైతే వివాహ సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే కనుక మీ లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి పరిచయం వల్ల మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చబోతుంది. మీకు ధనం అనేది మీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మీరు నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. రాబోయే రోజులలో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో మీరు ధనం సంపాదించుకోవటానికి ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సంపూర్ణమైన మద్దతు మీకు లభించటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చిన వస్తువులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీ ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఏదేమైనా ఇప్పటికీ వీరి జీవితంలో వచ్చే ఆ వ్యక్తి వలన మీ లైఫ్ అనేది ఈ విధంగా మారబోతుంది. అలాగే శత్రువుల మీద మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా మీకు ఇప్పుడు మిత్రువులుగా మారబోతున్నారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభించబోతున్నాయి. మంచి మంచి ప్రయోజనాలు ఇప్పుడు మీరు పొందేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారం అనేది చక్కగా సాగుతుందని చెప్పటంలో ఏ సందేహం లేదు. ఇక అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా కూడా మీ జీవితంలో రాబోయే 48 గంటల్లో మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా శుభ ఫలితాలను పొందడం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే వీలైతే సోమవారం రోజున ఆ మహాశివుడికి అభిషేకం చేయించండి. ఇలా చేయటం ద్వారా ప్రతికూల అంశాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు రెట్టింపు పుణ్య ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ని మీకు వెంటనే రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.